టెక్ దిగ్గజం Anand Mahindra ఆసక్తికర విషయాలు పంచుకున్నారు. తాజాగా ఆయన 4వ అటల్ బిహారీ వాజ్పేయి మెమోరియల్ లెక్చర్లో ప్రసంగించారు. ఈ సందర్భంగా ఆయన తన జీవితంలో జరిగిన అద్భుత సంఘటన గురించి వివరించారు. అదే తనకు జీవిత గుణపాఠమైందన్నారు. తన సక్సెస్కు కారణమైందని వివరించారు. ఇంతకీ ఏంటా సంఘటన? Anand Mahindra తన స్పీచ్లో భాగంగా ఏడాది వయసున్నప్పుడు తన కూతురి చేతివేలి ఆపరేషన్ తనకు ఎలాంటి పాఠం నేర్పిందో వివరించారు. 1987లో ఏడాది వయసున్న తన చిన్న కూతురు ఓ చిన్న గాజు సీసా పట్టుకుని ఆడుకుంటూ కింద పడిపోవటంతో గాజు ముక్క ఆమె చేతివేలికి గుచ్చుకుని వేలు లోపలి కండం తెగిపోయిందని తెలిపారు. ఆ సమయంలో తాను ఎంతో కంగారు పడిపోయి వెంటనే ఎవరో ఇచ్చిన సలహాతో లండన్లోని ప్రముఖ మైక్రో సర్జరీ డాక్టర్ను సంప్రదించానని, ఆయన పాపకు ఆపరేషన్ చేసి చిన్నారి కోలుకునేందుకు చెయ్యి కదల్చలేని విధంగా చెయ్యి చుట్టూ ఒక కాస్ట్ వేశారని, నెల రోజుల తర్వాత కాస్ట్ తీస్తే తన కూతురు చేతివేలు కదపలేకపోయిందన్నారు. ఆపరేషన్ ఫెయిల్ అయిందని తెలిసి ఆ డాక్టర్ కూడా షాక్ అయ్యారని, ఆ తర్వాత ప్యారిస్లోని మరో సర్జన్ డాక్టర్ గ్లిషెస్టైల్ను సంప్రదించామని, ఆయన చిన్నారిని పరీక్షించి మీరు డాక్టర్ జోషిని ఎందుకు కలవలేదని ప్రశ్నించారని తెలిపారు. ఆయన ఎవరని డాక్టర్ని ప్రశ్నించగా ప్రపంచంలో అత్యంత ప్రముఖ హ్యాండ్ సర్జరీల్లో జోషి ఒకరని, ఆయన భారతీయుడని, ముంబైలోనే ఉంటారని చెప్పగానే అయోమయంగా చూస్తూ ఉండిపోయాను. అంతేకాదు, తమకంటే ఆయనకే ఎక్కువ అనుభవం ఉందని అన్నారు. భారత్లో ఎంతో మందికి చేతిగాయాలు అవుతుండటంతో వారికి చికిత్స చేసే క్రమంలో అపార అనుభవం గడించారని చెప్పారు. డాక్టర్ జోషి అడ్రస్ కూడా ఇచ్చారని తెలిపారు. జోషి హాస్పిటల్ తమ కార్యాలయానికి దగ్గరలోనే ఉందని తెలిసి ఆశ్చర్యపోయానన్నారు. వెంటనే ఇండియాకొచ్చి ఆయన్ని కలిశామని, డాక్టర్ జోషి తమ కూతురికి మళ్లీ ఆపరేషన్ చేశారని చెప్పారు. ఆ సమయంలో ఈ తరహా కేసులో ఆపరేషన్ కంటే పేషెంట్ ఎలా కోలుకుంటారనేదే కీలకమని డాక్టర్ జోషి వివరించారు. గాయాన్ని మార్పే క్రమంలో వేలిలో ఏర్పడే కొత్త కండరం వేలి కదలికలకు అడ్డంకిగా మారుతుందని వివరించారు. దీన్ని నివారించేందుకు డాక్టర్ జోషి చూపించిన సులువైన పరిష్కారం నా మతి పోగొట్టింది. ఆయన చిన్నారి చేతివేలికి ఓ చిన్న హుక్ జత చేశారు. ఆ తర్వాత మణికట్టు వద్ద మరో బ్యాండేజ్ చుట్టి దానికి మరో హుక్ తగిలించారు. ఈ రెండింటినీ ఓ రబ్బర్ బ్యాండ్తో జత చేశారు. ఈ పరికరం ఖర్చు కేవలం ₹2. ఇది వేలి కదలికలకు అవకాశం ఇస్తూనే గాయం పూర్తి స్థాయిలో నయమయ్యేలా చేసింది. మరో 10 ఏళ్ల తర్వాత నా కూతురు పియానో కూడా వాయించిందని Anand Mahindra చెప్పుకొచ్చారు. తన సమస్యకు పరిష్కారాలు సాధారణంగా మనకు సమీపంలోనే ఉంటాయని, మన సమస్యలకు పరిష్కారాలు సాధారణంగా మనకు సమీపంలోనే ఉంటాయని, ప్రతిసారి విదేశాల వైపు చూడనక్కర్లేదన్న గుణపాఠం నేర్చుకున్నానని వివరించారు. ఇది తన కెరీర్నే మార్చేసిందన్న ఆయన భారతీయ టెక్నాలజీని ఆ తర్వాత మరెన్నడూ సందేహించలేదన్నారు. భారతీయ టెక్నాలజీపై నమ్మకంతోనే భారీ పెట్టుబడులు పెట్టానని, నేటి విజయానికి అదే మూలమని ఆయన చెప్పుకొచ్చారు. ఈ ప్రసంగం వీడియోని RPG group chairperson Harsha Goenka నెట్టింట పంచుకున్నారు.